అండి అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి rakhi celebrations అండి. ఇది నిన్న అయితే నేను rakhi మా అన్నకు కట్టినాను. ఈసారి అయితే కొద్దిగా లేటుగా కట్టినాను అనమాట. ఎందుకు అనేది కూడా వీడియోలో అయితే షేర్ చేస్తానండి. rakhi celebrations అండి ఈ వీడియో వచ్చేసి. ఇది నిన్నటి మండే రోజుదండి. మండే రోజుదైతే ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే మేము నంద్యాల నుంచి బయలుదేరినామన్నమాట. ఇదైతే నూనెపల్లి దగ్గర దగ్గర అండి. ఇంకా మా ఊరికి నంద్యాలకు అయితే ఒక 14 నుంచి 15 కిలోమీటర్స్, ఒక 20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా ఫుల్గా వర్షం పడుతూ ఉండింది ఉదయము. వర్షం తగ్గిన తర్వాత బయలుదేరినాము. ఇప్పుడైతే టైం అయితే 9:30 అలా అయిందండి, మార్నింగ్ 9:30. ఇంకా రెడీ అయ్యేసి టిఫిన్ చేసి ఇప్పుడు ప్రతిసారి అయితే నేను మా అక్క కలిసి వెళ్ళే వాళ్ళము. ఈసారి అయితే మా అక్క అంటే ఊరికి వెళ్ళాలనేసి తొందరగా ముందరనే rakhi కట్టేసింది. నేను rakhi పౌర్ణమి రోజు మా ఊర్లోనే ఉన్నా కానీ rakhi అయితే కట్టలేదు. ఎందుకనేది కూడా షేర్ చేస్తాను. ఇదైతే నూనెపల్లి బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చూడండి వర్షం పడి ఎక్కువగా రోడ్లంతా తడి తడి నీళ్లు ఆగి అలా ఉన్నాయి. ఇక్కడైతే నూనెపల్లి దాటితేనే బెంగళూరు బేకరీ అని స్వీట్ షాప్ ఉందండి. అక్కడైతే స్వీట్స్ తీసుకున్నాము. అక్కడ ఆగి మైసూర్ పాకు తర్వాత పాలకోవా తీసుకున్నాం అనమాట. ఇంకా తీసుకొని మళ్ళీ బయలుదేరినాము. ఇప్పుడైతే కొద్దిగా వర్షం తగ్గింది, మళ్ళీ త్వరగా రావాలండి. మా ఆయనకు మధ్యాహ్నం డ్యూటీ ఉంది, అందుకోసం అనేసి ఉదయమే బయలుదేరినాము. ఇదిగోండి ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసి కాఫీ తాగేసి ఇప్పుడైతే rakhi కడుతున్నాను అనమాట. ప్రతి సంవత్సరం కంపల్సరీగా rakhi కడతానండి. ఈసారి rakhi పౌర్ణమి రోజు ఊళ్ళో ఉన్నాను కానీ ఎందుకు కట్టలేదంటే ఆ రోజు మా ఇంట్లో మా ఊర్లో జాతరలు ఉన్నాయి. మా ఇంట్లో ఫుల్గా నాన్ వెజ్ ఉన్నిందనమాట. నాన్ వెజ్ ఉన్న రోజు మా అమ్మ అంటే నాన్ వెజ్ చేసుకున్న రోజు వద్దులే అని చెప్పింది. అందుకోసం అనేసి ఆ రోజు rakhi పౌర్ణమి రోజు ఉన్నా కూడా నేనైతే rakhi కట్టలేదనమాట. అంటే మేము ఉదయాన్నే వచ్చినాము, ఉదయం 11కు అలా వచ్చినాము. కానీ మా ఇంట్లో ఆ రోజు ఫుల్గా నాన్ వెజ్ ఉన్నింది. అందుకోసం అనేసి ఎప్పుడు మా అమ్మ అయితే భక్షాలు చేస్తుంది అనమాట. rakhi కట్టిన ప్రతిసారి భక్షాలే చేస్తుంది. ఇదిగోండి నేనైతే rakhi కడుతున్నాను. ప్రతిసారి భక్షాలు చేస్తుంది. మా అక్క rakhi కట్టడానికి వచ్చిన రోజు అయితే భక్షాలు చేసింది. నేను ఇప్పుడైతే ఈరోజైతే శనగబేళ్ళ పాయసం చేసిందనమాట. ఇంకా భక్షాలు చేస్తానంటే నిన్ననే అక్క ముందు రోజే కట్టిందనమాట. నేనైతే ఆ రోజు రాలేదు. ఇంకా వద్దులే భక్షాలు వద్దు పాయసమే చేయమంటే పాయసం చేసింది. ఇదిగోండి ఇదైతే అక్క కట్టింది, ఇదైతే నేను కట్టినాను అనమాట. ఇంకా మాకైతే ఒక్కడే అండి అన్న, అక్క కంటే చిన్నోడు, నాకంటే పెద్దోడు అనమాట. ఇంకా ఇప్పుడైతే 42 అలా ఉంటాయన్నమాట. నాకంటే ఒక 4 ఇయర్స్ పెద్దోడు అన్న, అక్క కంటే ఒక 2 ఇయర్స్ చిన్నోడు. ఇదిగోండి ఇప్పుడైతే ఫోటో తీసుకుందామంటే నాకంటే ముందనే వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా ప్రతి సంవత్సరం rakhi కడతామండి. rakhi కట్టకుంటే అందరు కట్టుకున్నారు, నాకు ఎందుకు rakhi కట్టలేదు అని అడుగుతాడు. అందుకోసం అయితే ప్రతి సంవత్సరం అయితే rakhi ఎక్కడ ఏ ఊర్లో ఉన్నా కూడా rakhi అయితే వచ్చి కడతామన్నమాట. ఇదండి. తర్వాత అమ్మ అయితే పాయసం చేసింది, శనగబాళ్ళ పాయసము. పాయసం తినేసి తర్వాత భోంచేసేసి మళ్ళీ త్వరగానే వచ్చేసామన్నమాట. 2కంతా ఇంటికి వచ్చేసినాము. ఇంకా ఇదిగోండి శనగబాళ్ళ పాయసం నాకు చాలా ఇష్టము. ఇంకా పాయసం తినేసి తర్వాత 11:30కంతా పాయసం తినేసి తర్వాత భోంచేసి 1 గంటకంతా 2 గంటలకంతా ఇంటికి వచ్చేసాం. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.